హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వయసు సేమ్ డౌట్స్ తెలుగులో పద అక్క, అక్కని ఫాలో అవుదాం అన్నది. సురేంద్రతో మాట్లాడాక విశిష్టకి అక్కడ ఉండాలి అనిపించడం లేదు. ఏడుపును కంట్రోల్ చేసుకోలేక రవి బిందుల దగ్గరికి వెళ్ళి నేను బయలుదేరుతాను అన్నది. రవి వెంటనే గమనించాడు విశిష్ట మొహంలో డల్నెస్ని. Are you okay Vishi అని అడిగాడు కంగారుగా. విశిష్ట ఆ నేను బాగానే ఉన్నాను, కాస్త హెల్త్ బాగోలేదు అన్నది. బిందు అయినా సరే కుదరదు, లంచ్ చేశాకే వెళ్ళాలి అంటూ పట్టుపట్టింది. ఈలోపు రిలేటివ్స్ పిలవడంతో బిందు విషి వెళ్తే మాత్రం నా మీద ఒట్టు అంటూ వెళ్ళింది. రవి స్టేజ్ దిగి విశిష్టను తీసుకుని వెళ్తుంటే సిద్ధేశ్వరులు వెనకే వెళ్లారు. రవి కొంచెం దూరంలో ఉన్న రూమ్లోకి తీసుకెళ్లి డోర్ వేశాడు. వైషు డోర్ వేశాడు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఎలా తెలుస్తుంది బావా అని అడిగింది. సిద్ధు ఆగవే అంటూ చుట్టూ చూసి రా అంటూ రూమ్ వెనుక వైపు ఉన్న డోర్ దగ్గరకు వెళ్ళి చెవిలో చెవి ఆనించాడు. వినపడుతుందా అని అడిగింది. బుచ్ అంటూ తన వైపే చూశాడు. వైషు బావా అటు చూడు అంటూ కిటికీ చూపించి అది ఓపెన్ చేసే ఉంది, ఎక్కు ఎక్కు అన్నది. సిద్ధు అది చాలా వెయిట్ ఉందే, అయినా అక్కడ నిల్చోవడానికి ప్లేస్ లేదు అన్నాడు. వైషు నన్ను ఎక్కించు అయితే అంటూ చేతులు చాపింది. సిద్ధు అవసరం లేదు, నేనే ఎక్కి చస్తా అంటూ అష్టకష్టాలు పడి కిటికీ చువ్వలు పట్టుకుని వేలాడుతూ లోపలికి చూశాడు. నీకు పిచ్చి పట్టింది విషి, వీరాని మారుస్తానని దుబాయ్ వెళ్ళటానికి నువ్వు రెడీ అయ్యావు అంటూ అరుస్తున్నాడు రవి. విశిష్ట ఏం మాట్లాడడం లేదు, డల్గా బెడ్ మీద కూర్చుంది. సిద్ధుకి అలా వేలటం అలవాటు లేక చేతులు నొప్పి పెడుతున్నాయి. రవి ఆల్ రైట్, సురేంద్ర అంకుల్కి ఎటు తెలిసిపోయింది, నేను అంకుల్తో మాట్లాడి అంటుంటే విశిష్ట ఏం మాట్లాడతావు, మామయ్య ఏం చెప్పారో చెప్పా కదా, ఇంకా సండే మా ప్రయాణం అన్నది. రవి విషి ప్లీజ్ ఫూలిష్గా మాట్లాడకు యార్, నాకు కోపం వస్తుంది అన్నాడు తను ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చుని. విశిష్ట ఏం చేయను రవి, ప్రేమించాను నా భర్తని ప్రాణం కంటే ఎక్కువగా, ఈ క్షణం తన కోసం చనిపోమన్న నిమిషం కూడా ఆలోచించను అన్నది సీరియస్గా. ఓ త్యాగాలన్నీ నువ్వే చేస్తే ఆయన ఏం చేస్తాడట, అసలు ఇదంతా కాదు, నేనే వీరాతో మాట్లాడుతా, ఈ పిచ్చిది నీ కోసం అందరినీ వదిలేస్తుంటే నువ్వు మాఫియా వదలలేవా అని. అది విని సిద్ధు మాఫియా అంటూ కిందికి చూశాడు. వైషు కొంచెం దూరంలో చైర్లో కూర్చొని జ్యూస్ తాగుతుంది. ఈలోపు పట్టు తప్పి దడేలున కింద పడి ఓ my God అని అరిచాడు. వైషు పరిగెత్తుకుంటూ వచ్చి సిద్ధుని అలా చూసి పకపకా నవ్వింది. సిద్ధు పైకి లేచి అవతల మీ అక్క ఏడుస్తుంది, యువతల నీ మొగుడు కింద పడితే నవ్వుతావా అన్నాడు నడుముని ఒత్తుకుంటూ. వైషు సారీ బావా, ఇదంతా ఇందా తాగు అంటూ జ్యూస్ ఇచ్చింది. సిద్ధు తాగేసి, వీరా మాఫియా డాన్ అంటే నాకు మొత్తం అర్థమైంది. డాడీకి ముందు నుంచి విశిష్ట అంటే అభిమానం కదే. నిన్న విషి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అక్కడ విషయం తెలుసుకుని వీరా ఎంత డేంజర్ గ్యాంగ్లో చేరాడో తెలుసుకుని విశిష్టకి చెప్పాడు. దాంతో తను ఏడుస్తుంది. రవి ఏంటో డాడ్తో మాట్లాడుతా అంటూ ఏదో అన్నాడు. ఈలోపు పడిపోయా అన్నాడు వైషు. ఎహే నువ్వేదో మిస్ అవుతున్నావు బావా, అక్క బావగారి గురించి బయటపడదు, అది కూడా మామయ్య దగ్గర అంటూ ఐ మూలగా చూసింది. సిద్ధు అయితే ఇంకేందో ఇంకేదో ఉంది, ఎలా తెలుసుకోవాలి అన్నాడు వైషు. రవిని డైరెక్ట్గా అడుగుదాం అనగానే సిద్ధు పద అంటూ రూమ్ వైపు వెళ్తుంటే ఎహే ఆగు, అన్నింటికీ తొందరే నీకు, అక్క వెళ్ళాక అడుగుదాం అన్నది. సిద్ధు సరే ఇంకో గ్లాస్ జ్యూస్ తీసుకురా అంటూ నడుమును పట్టుకుని చైర్లో కూర్చున్నాడు. లోపల రవి, నా మాట విను విషి, రాక్షసుడిని రాక్షసుడిని నీ ప్రేమతో మనిషిగా మార్చా, నేను మాట్లాడతాను వీరాతో అన్నాడు సీరియస్గా. ప్లీజ్ రవి వద్దు, నా మాటే వినని వాడు నీ మాట ఎలా వింటాడు? అసలే నిన్న కాళీ అన్నకి తెలిసిందేమో అన్న డౌట్ వచ్చింది ఆయనకి. ఇప్పుడు నువ్వు మాట్లాడితే తనతో వస్తానని చెప్పి నేనే అందరికీ తన గురించి అలా చెప్తా చెప్తున్నానని బాధపడతాడు అన్నది. పడని ఏం కాదు, నువ్వే నువ్వు పడే బాధ కన్నా నా అసలు తప్పు నీదే, అందుకే అంటారు ప్రేమ గుడ్డిదని. ఎంత భర్త అయినా సరే మాఫియాలోకి వెళ్తుంటే ఆపాల్సింది పోయి ఒప్పుకుంటావా అన్నాడు కోపంగా. విశిష్ట పైకి లేచి, సారీ రవి, నువ్వు కూడా ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు, నాకు నా భర్తే ప్రాణం, తను సంతోషమే నా సంతోషం అంటూ డోర్ తీసుకుని వెళ్ళిపోయింది. రవి ఛా అని తల కొట్టుకున్నాడు. విశిష్ట ఎవరు చూడకుండా బయటకు వచ్చి క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోయింది. వీరాకి కాల్ చేసింది. జాను రమ్మంటావా అని అడిగింది. ఆహా వద్దు, నేను క్యాబ్ బుక్ చేసుకున్న ఇంటికే అన్నది. వీరా అదేంటి నేను వస్తా అన్నానుగా, ఎక్కడ ఉన్నావు అని అడిగాడు. విశిష్ట అరగంట దాటింది బయలుదేరి, నువ్వు నీ పనులు చూసుకొనిరా అన్నది. వీర సరే వచ్చేస్తా, నువ్వు తిన్నావా అని అడిగి అడిగాడు. అంటూ కాల్ కట్ చేసింది. కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు మనోళ్ళు. ఈ రైటర్ పాప కారణం చెప్పలేదు. విశిష్ట ఏడుస్తుంది. నన్ను క్షమించండి తాతయ్య, నువ్వు బామ్మ మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నాను అనుకుంది. సుచిత్ర సురేంద్ర గుర్తొచ్చి ఇంకా బాధ వేసింది. లంచ్ టైంలో అందరూ విశిష్ట కోసం వెతికారు. ఎక్కడ కనపడలేకపోయేసరికి రవికి అర్థమైపోయింది. తను తనే వచ్చి తనకి కొంచెం హెల్త్ బాగోలేదని చెప్పే వెళ్ళింది అన్నాడు అందరితో. జాను అదేంటి మాకు మాట మాత్రం కూడా చెప్పకుండా వెళ్ళింది అనుకుంది ఆశ్చర్యంగా. సిద్ధు కారు కీస్ ఇచ్చి తాత నువ్వు గ్రాని వెళ్ళిపోండి, మాకు షాపింగ్ ఉంది అన్నాడు. వాళ్ళు కూడా వెళ్ళాక సిద్ధు రవి దగ్గరకు వెళ్ళి నీతో మాట్లాడాలి అన్నాడు. రవి అర్జెంటా అని అడిగాడు. ఆ అంటూ తల ఊపాడు రవి. సరే, మా వాళ్ళు అందరూ వెళ్ళాక మాట్లాడుకుందాం, వెయిట్ చేయి అంటూ వెళ్ళిపోయాడు. విశిష్ట డోర్ తీసుకుని లోపలికి వెళ్ళి శారీ కూడా చేంజ్ చేయకుండా అలాగే కూర్చుండిపోయింది. కళ్ళ వెంబడి నీళ్లు, మనసులో ఆలోచనలు, అంతులేని బాధ. ఫోన్ మోగుతుంటే లిఫ్ట్ చేసి ఆ తాత అన్నది నీరసంగా. ఏంటి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావు అని అడిగాది జాను. ఆ బామ్మ, అది హెల్త్ బాగోలేదు అందుకే అన్నది. ఏమైంది తల్లి, కళ్ళు తిరుగుతున్నాయా, వామిటింగ్స్ అవుతున్నాయా? అయ్యో, నేను నీతో వస్తే సరిపోయేది. అలా కాదు, కానీ నేను తాత వచ్చి నీ దగ్గర ఉండిపోతా అన్నది కంగారుగా. బామ్మ నువ్వు కంగారు పడకు, ఖాళీ అన్న సుమ నాతోనే ఉంటారు, ఏదైనా అవసరమైతే ఫోన్ చేస్తాను సరేనా అంటూ కాల్ కట్ చేసింది. మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చాడు వీర. విశిష్ట నీరసంగా ఉండటం చూసి ఏంటి జాను ఏమైంది అని అడిగాడు కంగారుగా. నాకేం కాలేదు, బాగానే ఉన్నాను అన్నది. వీర, జాను అది కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వలన మనం ఇవాళే ముంబై వెళ్తున్నాం. సండే అక్కడ నుంచి రెహమాన్ బాయ్ స్పెషల్గా అరేంజ్ చేసిన ఫ్లైట్లో దుబాయ్ వెళ్తున్నాం, నీకు ఓకే కదా అని అడిగాడు. విశిష్ట ఓకే, మరి లగేజీ ప్యాక్ చేయనా అని అడిగింది. వీర, నువ్వేమీ చేయొద్దు, అలా కూర్చుని చెప్పు, నేను సర్దేస్తా అంటూ లోపలికి తీసుకెళ్లాడు. విశిష్ట అన్నీ చెప్తుంటే తనే మొత్తం సర్దేశాడు నాలుగు అమెరికన్ ఎక్స్ప్రెస్ సూట్ కేసులతో. డాన్ బాబు దుబాయ్ యాత్రకి రెడీ అయ్యాడు. సాయంత్రం ఆరు అవుతుందిగా అనంగా ఇద్దరూ ఇంటి నుంచి బయటకు వచ్చారు. ఒకతను వచ్చి రండి అంటూ తీసుకెళ్లాడు. కొంచెం దూరంలో ఉన్న చాపర్లోకి విశిష్టనెక్కించి తను ఎక్కాడు. వీరా the share. Chopper పైకి లేవగానే విశిష్టకి కన్నీళ్లు వచ్చేశాయి. కూతురిగా కూతురిగా కాక కోడలిగా మనమరాలిగా ఓడిపోయా, కానీ భార్యగా గెలిచా అనుకుంది బాధగా. వీరా తన భుజం చుట్టూ చేతులేసి కిందికి చూడు జాను, కళ్ళు తిరుగుతాయన్నాడు. విశిష్ట కన్నీటి చుక్క తన చేతి మీద పడగానే కర్చీఫ్తో తుడిచి నలక పడిందా అని అని అడిగాడు ప్రేమగా. ఆ అని తల ఊపింది. వీర, నా నీకు ఎలా thanks చెప్పాలో కూడా అర్థం కావడం లేదు జాన్. ఒక చిన్న వీధి రౌడీగా మొదలైన నా జీవితం ఒక డాన్ రేంజ్కి వెళ్తుందని ఎప్పుడూ అనుకోలేదు. నీ వల్లనే ఇదంతా. నువ్వు నీకు ఇష్టం లేదని రానని పట్టుబడితే ఏం చేయాలో తోచలేదు. ఆ రోజు నువ్వు బెట్ కట్టావు దుబాయ్ వెళ్లకుండా ఆపుతా అని. నీకు తెలియదు జాన్, చాలా టెన్షన్ పడ్డాను. కానీ నువ్వు నా కోసం ఒప్పుకున్నావు. నాకు ఈరోజు ఎంతో స్పెషల్ అన్నాడు ఆనందంగా. వీర ఆనందం చూస్తుంటే విశిష్టకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావడం లేదు. ఏంటి జాన్, ఏం మాట్లాడడం లేదు, నీకు హెల్త్ ఓకే కదా, పోనీ వెనక్కి వెళ్దామా అని అడిగాడు కంగారుగా. ఆ ప్రేమ చూస్తుంటే విశిష్టకి పిచ్చిలేస్తుంది. ఎలా ఒక్క మనిషిని ఇంతలా ప్రేమిస్తారు అనుకుంది. వీర, ఏంటి జాను అలా చూస్తున్నావు, ఏదో ఒకటి మాట్లాడుతావు కదా, ఎందుకు సైలెంట్గా ఉన్నావు, నీకు వెళ్ళటం ఇష్టం లేదా అని అడిగాడు చిన్నగా. ఆ వాయిస్లో కూడా తన ప్రేమే కనపడుతుంది. విశిష్ట, అదేం లేదు, నీ ఆనందమే నా ఆనందం, I love you don అన్నది నవ్వుతూ. అమ్మయ్య, నవ్వేశావా? నాకు ఇప్పుడు రిలీఫ్గా ఉంది అన్నాడు నవ్వుతూ. విశిష్ట తన చేతిలో చేయి వేసి భుజంపై చేయి వేసి ఇంకెప్పుడు నిన్ను కంగారు పెట్టనులే అన్నది. వీరా తన తలపై ముద్దు పెట్టాడు. అసలు సిద్ధేశ్వరులు రవితో ఏం మాట్లాడారో చూద్దాం. అందరూ వెళ్ళాక రవి వాళ్ళిద్దరినీ చూసి కూర్చోండి అన్నాడు. ముగ్గురు కూర్చున్న తర్వాత బ్యాక్ పెయిన్ ఎలా ఉంది సిద్ధు అని అడిగాడు. అది విని రవి ఆ విషయం నీకెలా తెలుసు అని అడిగాడు ఆశ్చర్యంగా. అంత ఎత్తు ఎక్క ఎక్కకపోతే డోర్ కొట్టి లోపలికి రావచ్చుగా అన్నాడు సీరియస్గా. నువ్వు చూసావా అన్నది వైషు. మరి ఐఏఎస్ ఇక్కడ అంటూ నవ్వాడు సిద్ధు. అదే కదా అంటూ నవ్వి వీరా ఎవరు రవి అని అడిగాడు సడన్గా. ఇంకెవరు, నీకు బ్రదర్ అనగానే సిద్ధు వాట్ అన్నాడు ఆశ్చర్యంగా. అదే కో బ్రదర్ అంటున్నా అని నవ్వాడు రవి. అవును మా డాడీ నువ్వు విశిష్ట దేని గురించి అంత టెన్షన్ పడుతున్నారు? మీ డాడీనే అడగొచ్చుగా అన్నాడు రవి. అడుగుతా, అది కాదు, బెస్ట్ ఫ్రెండ్స్కి ఇంకా ఎక్కువ విషయాలు తెలుస్తాయి. అందులోనూ విషిని వీరాకి దగ్గరగా చేసింది నువ్వు, అందుకే నీతో మొదలుపెట్టా అన్నాడు. నువ్వు ఏదో ఒకటి విన్నావు కదా, ఏమి అర్థమైంది అని అడిగాడు. వీరా మాఫియా డాన్ అని అర్థమయ్యింది అనగానే ఓ అంటూ ఇంకా అని అడిగాడు. ఆ ఇంకా ఏదో నువ్వే చెప్పాలి అన్నాడు సిద్ధు. తెలుసుకొని ఏం చేస్తావు సిద్ధు, మీ డాడీనే ఏం చేయాలో తెలియక కామ్గా ఉండిపోయారు అన్నాడు సీరియస్గా. అంతే. సిద్ధేశ్వరులు కంగారుగా ఒకరినొకరు చూసుకున్నారు. ఏమంటున్నావు రవి, మా డాడీకి ఏం తెలుసు అని అడిగాడు ఆశ్చర్యంగా. రవి నువ్వు ఇండియాకి ఎందుకు వచ్చావు అని అడిగాడు. సిద్ధు ముందు విషయం చెప్పు అన్నాడు విసుక్కుంటూ. అదే చెప్తున్నా, నువ్వు ఇండియా ఎందుకు వచ్చావు అని అడిగాడు. నీకు తెలుసు కదా, ఈ లిల్లీపుట్ కోసం ఇంకా రామ్ కోసం అన్నాడు సీరియస్గా. మరి రామ్ కోసం ఎందుకు వెతకడం లేదు అంటూ తన వైపు చూశాడు రవి. అంటే అది వీరాకి అప్పచెప్పా అన్నాడు. నువ్వే చెప్పావా, ఎవరైనా చెప్పమన్నారా అని అడిగాడు. విషీనే కదా అలా అడగమని చెప్పింది అన్నాడు. అదేంటి సిద్ధు, రామ్ విషయంలో నా హెల్ప్ అడిగా, మరి విశిష్ట చెప్పగానే నన్ను ఎగ్గిరి తన్ని వీరా దగ్గరకు వెళ్ళా ఓకే, అసలు వీరానే ఎందుకు అడగమని మందని ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదా అని అడిగాడు. సిద్ధు వైషు వైపు చూశాడు. ఇద్దరికీ చాలా కన్ఫ్యూజన్గా ఉంది. రవి ఇద్దరిని చూసి నవ్వుతూ సరే వెళ్ళావు, వీరాకి విషయం చెప్పావు, తన రియాక్షన్ ఏంటి అని అడిగాడు. వైషు ఏముంది, ఢిల్లీ వెళ్ళి వచ్చాక చూద్దామన్నాడు రవి. సిద్ధు రామ్ సంగతి అలా ఉంచి వీరా అంటే నీకు కోపం పోయిందా? సిద్ధు ఆ పోయింది, అంతే కాదు మొన్న అంత గొడవ జరిగినా నేను మామయ్యని మామ్ని పాయింట్ అవుట్ చేశా, వీరాని కాదు అన్నాడు రవి. అంటే వీరాకి దగ్గరయ్యావు కాబట్టి తన్ని అర్థం చేసుకున్నావు అంతేనా అని అడిగాడు. అయ్యుండొచ్చు రవి, ఇప్పుడు నువ్వు అడుగుతుంటే నాకు అనిపిస్తుంది విషి కావాలనే నన్ను వీరాకి దగ్గర చేయాలని నేను వీరాన్ని అభిమానించాలని తను కోరుకుంది, అంతేనా అని అడిగాడు పైకి లేచి చాలా ఆతృతగా. వైషు బట్ why అన్నది ఇద్దరిని చూస్తూ. రవి ఎందుకంటే వీరానే సిద్ధు రామ్ కాబట్టి అంటూ అరిచాడు పెద్దగా. వైషు పైకి లేచి ఏంటి వీరానే రామా అంటూ నోరు తెరిచింది. రవి అవును అన్నాడు. అంతే, సిద్ధేశ్వరులు యాహూ అని అరిచారు ఒక్కసారిగా. ఆ సౌండ్కి అక్కడ పనిచేస్తున్న వాళ్ళంతా ఒక్కసారిగా దడుచుకొని వీళ్ళనే చూశారు. సిద్ధు మరి డాడీకి తెలిసి ఎందుకు చెప్పలేదు మాతో అని అడిగాడు ఆశ్చర్యంగా. రవి ఎందుకంటే వీరా మాఫియా డాన్ కాబట్టి. సిద్ధు హే వీరా రామ్ అయ్యాక ఏదైతే ఏంటి, నేను ఇప్పుడే వెళ్ళి ఇంట్లో అందరికీ చెప్తేస్తా అన్నాడు ఆనందంగా. రవి మీ మామయ్యకి అత్తయ్యకి ఇంకా మీ మామకి తప్ప అందరికీ తెలుసు అంటూ పైకి లేచి అసలు విషయం ఏంటంటే అంటూ సురేంద్ర చెప్పిన విషయం చెప్పాడు. అది విని ఇద్దరు షాక్ అయ్యారు. కాబట్టి అక్కడ ఉంది మీ రామ్నే కావచ్చు, కానీ అంతకన్నా ముందు తను వీరా the villain అన్నాడు సీరియస్గా. సిద్ధు కొంతసేపు ఆలోచించి ఇదంతా కాదు, విశిష్టతో నేను చాలా మాట్లాడాలి అన్నాడు సీరియస్గా. వైషు అవును రవి, మన ముగ్గురం వెళ్ళి అక్కతో మాట్లాడదాం, ఎలాగైనా తనకు నచ్చచెప్పి దుబాయ్ వెళ్లకుండా ఆపుదాం అన్నది. రవి లాభం లేదు వైషు, నేను ఎంత నచ్చచెప్పినా తను వినడం లేదు అన్నాడు బాధగా. సిద్ధు ఏం కాదు, ముందు పదండి, ఫోన్ చేయకుండా వెళ్దాం. ఒకవేళ వీరా అదే రామ్ ఉన్న వాడితో నేను మాట్లాడుతా అంటూ కదిలాడు. రవి వైషు తన వెనుకే వచ్చారు. వీళ్ళ ముగ్గురు వెళ్ళేసరికి విశ్రా వరల్డ్ తాళం వేసి ఉంది. సిద్ధు వెంటనే విషికి కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ వస్తుంది. చా అనుకుంటూ నీ దగ్గర వీరా నెంబర్ ఉంటే కాల్ చేయి, ఎక్కడ ఉన్నారో అడుగు అన్నాడు. రవి ఆ అంటూ వీరా నెంబర్కి కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ అనే వచ్చింది. ముగ్గురు గంటసేపు వెయిట్ చేసి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్లే వరకు చేస్తూనే ఉన్నారు. No use. ఆ రోజు నైట్ పదకొండు గంటలకి వైషుకి కలిసింది కాల్. పక్కనే ఉన్న సిద్ధుతో బావా రింగ్ అవుతుంది అన్నది. విశిష్ట లిఫ్ట్ చేయగానే సిద్ధు స్పీకర్ ఆన్ చేశాడు. రామ్ ఏం చేస్తున్నాడు విషి అని అడిగాడు సీరియస్గా. విశిష్ట ఒక్క నిమిషం షాక్ అయినా వెంటనే తేరుకొని హో తెలిసిందా అంటూ నవ్వింది. వైషు అక్క ఇంటికి వచ్చారా అని అడిగింది. సిద్ధు మేం వస్తున్నాం విషి అన్నాడు ఆనందంగా. విశిష్ట మేం మేము హైదరాబాద్లో లేం బావా అన్నది చిన్నగా. మరి ఎక్కడికి వెళ్ళారు అని అడిగాడు ఆశ్చర్యంగా. రేపు మార్నింగ్ దుబాయ్ వెళ్తున్నాం, అందుకే ముంబై వచ్చాం అనగానే అక్క నువ్వు ముందు ఆ ప్రయాణం ఆపు, నా మాట విను అన్నది సీరియస్గా. సిద్ధు అవును విషి, నాకు అంతా తెలిసిపోయింది. ఇప్పుడు నువ్వు ఒక్కదానివి కాదు, నీ వెనుక మేమంతా ఉన్నాం, అందరం కలిసి వీరాని రామ్గా అంటుంటే విశిష్ట చాలు బావా చాలు, వీరానే రామ్, ఇవే గత నాలుగు నెలల నుంచి నా ఆలోచనలో పనుల్లో మాటల్లో పదే పదే వచ్చేవి. నేను ఓడిపోయాను బావా, అండ్ ప్లీజ్ నాది ఒక్కటే రిక్వెస్ట్, అత్తకి చెప్పొద్దు, నాకు ఇంకెప్పుడు ఫోన్ చేయొద్దు అంటూ కాల్ కట్ చేసింది. సిద్ధు కోపంగా పైకి లేచి అక్కడ ఉన్నది రామ్ అని తెలిసాక ఎలా వదిలేస్తాను, దుబాయ్ నుంచి రాకపోతారా, మాకు దొరక్కపోతారా అన్నాడు సీరియస్గా. వైషు బావా మరి ఈ విషయం గురించి మామయ్యతో మాట్లాడతా మాట్లాడావా అని అడిగింది. వద్దు, అస్సలు ఎవరితో వద్దు, వాళ్ళని రాని, సిద్ధార్థదేవ్ అంటే ఏంటో చూపిస్తా అన్నాడు సీరియస్గా. సండే మార్నింగ్ వీరా విశిష్టతో కలిసి రెహమాన్ అరేంజ్ చేసిన ఫ్లైట్లోకి ఎక్కి దుబాయ్లో దిగాడు. వీళ్ళకి స్పెషల్గా అరేంజ్ చేసిన హోటల్లో స్టే చేశారు విశ్రాలు. విశిష్ట జరిగిందంతా మర్చిపోయి వీరాతో చాలా ప్రేమగా ఉంటుంది. రెండు రోజుల పాటు ఇద్దరూ అవుటింగ్కు వెళ్ళిపో వచ్చారు. తర్వాత వీరా ఎంతకాలం నుంచో ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ఆ రోజే మీటింగ్. అందరికీ ఒకటే డ్రెస్ కోడ్. వీరా రెడీ అయ్యాడు. మీరు అవ్వండి డాన్స్ మీటింగ్కి.